Mahabharat-21 భాగము జరాసంధుని గురించి తెలుసుకుందాం. పాండవులు ఇంద్రప్రస్థపురాన్ని ఎంతో వైభవంగా పరిపాలిస్తున్నారు. యుధిష్ఠిరుడి ఇష్టులంతా ఆయనను రాజసూయ యాగం చేసి చక్రవర్తి పదవిని పొందాలని ప్రోత్సహించారు. ఆ రోజుల్లో కూడా పాలించడానికి గొప్ప ఆశయాలుండేవని దీనిని బట్టి తెలుస్తుంది. ఈ విషయంలో యుధిష్ఠిరుడు శ్రీకృష్ణుడి అభిప్రాయాన్ని కోరాడు. ధర్మపుత్రుడు తనను చూడాలని అడిగిన విషయం గుర్తుకు రావడంతో శ్రీకృష్ణుడు రథంపై ఇంద్రప్రస్థపురానికి వచ్చాడు. నా వాళ్ళందరూ నన్ను రాజసూయం చే రాజసూయ యాగం చేయాలని ప్రోత్సహిస్తున్నారు. రాజులందరితో మంచి అనిపించుకొని వాళ్లతో కప్పాలు కట్టించుకోగల ప్రజ్ఞ కలవాడే యజ్ఞం చేసి చక్రవర్తి బిరుదు సంపాదించుకోగలడనే అంశం మీ అందరికీ తెలిసిందే. నాకు నువ్వు సలహా ఇవ్వు కృష్ణ. ప్రేమాతిశయంతో నీ మనసు మార్పు చెందదని, ఏ విషయంలోనూ అనాలోచితంగానూ పక్షపాతంగానూ నీవు ఉండబోవని నాకు తెలుసు. ఇతరులకు సంతోషం కలిగిస్తుందని నీవెప్పుడు సలహాలు ఇచ్చేవాడివి కావు. ఇతరుల సంతోషించడంలో నీకు సంబంధం లేదు. నీవిచ్చే అభిప్రాయం సలహా ధర్మంగాను ఆచరణీయంగానూ ఉంటుంది అన్నాడు యుధిష్ఠిరుడు. దానికి శ్రీకృష్ణుడు, అలాగే, ఆ కారణం వల్ల నేను చెప్పేది ఏమిటంటే, మగధరాజు గనుడని చెప్పే జరాసంధుడు జీవించి ఉన్నంత కాలము నీకు చక్రవర్తి బిరుదు రాదు. అతడు చాలామంది రాజులను జయించి వారిని తనకు భృత్యులుగా మార్చుకున్నాడు. శత్రువులంతా పరాక్రమవంతుడైన శిశుపాలుడు కూడా జరాసంధుడి ప్రభావానికి భయపడి అతడికి లోబడిపోయాడు. ఉగ్రసేనుడు కుమారుడు దుర్మార్గుడైన కంసుడి గురించి విన్నావు కదా. అతడు జరాసంధుడి అల్లుడు. అతడికి కంసుడు సహాయకుడా సహాయకుడు అయిన తర్వాత నేను నా ప్రజలు జరాసంధుడిపై దాడికి వెళ్ళాము. మూడేళ్ల పాటు ఎడతెగని యుద్ధం జరిగింది. మేము ఓడిపోయామని చెప్పక తప్పదు. అప్పుడు మేము మధుర వదిలి పశ్చిమ దిశలో ఉన్న ద్వారకకు వెళ్ళాం. అక్కడ ఒక గొప్ప పట్టణాన్ని నిర్మించుకుని సుఖంగా సమృద్ధంగా జీవనం గడుపుతున్నాం. దుర్యోధనుడు, కర్ణుడు ఇంకా ఇతరులు నీవు చక్రవర్తి పదవి పొందడానికి సమ్మతించినా జరాసంధుడు తప్పకుండా నీకు ఎదురు తిరుగుతాడు. కనుక తిరుగుబాటు లేకుండా చేయడానికి అతన్ని ఓడించి చంపాలి. అప్పుడు నీవు రాజసూయ యాగం పూర్తి చేయడమే కాకుండా జరాసంధుడి వల్ల బందీలైన రాజులను విముక్తులను చేస్తే వారి స్నేహాన్ని, గౌరవాన్ని కూడా పొందుతావు అన్నాడు కృష్ణుడు. కృష్ణుడి మాటలు విని యుధిష్ఠిరుడు, నేను ఒప్పుకుంటాను. రాజ్యాలను న్యాయంగా ధర్మసమ్మతంగా పాలిస్తూ అత్యాశ పోకుండా సౌఖ్యంగా జీవించే అనేక మంది రాజుల్లో నేను ఒకరిని. చక్రవర్తి అవ్వడం అనేది అంత పదవికి అర్హులమన్నది తెలియజేయడానికి, గర్వపడటానికి మాత్రం తప్ప వేరు కాదు. రాజు అన్నవాడు తన రాజ్యంతో ఎందుకు సంతృప్తి చెందకూడదు? కనుక చక్రవర్తి కావాలనే కోరికను నేను విడిచిపెడుతున్నాను. ఆ ఆ బిరుదు నిశ్చయంగా నన్ను ఆశపెట్టడం లేదు. నా అన్నదమ్ములు అలా కోరారు అన్నాడు. నీవే జరాసంధుడికి భయపడుతుంటే మేమే మేమేం చేయగలము అన్నాడు కృష్ణుడు. ఈ మాటలు భీమసేనుడికి ఏమాత్రం రుచించలేదు. రాజుకు ఆశ గొప్ప గుణం. తన బలం తెలుసుకోలేనప్పుడు అది ఉండి ఫలమేమిటి? సోమరితనంతో కాలం గడుపుతూ ఇలా తృప్తి పడటం నాకు ఇష్టం లేదు. ఎవరైతే సోమరై సుఖపడే సుఖపడే చెడు అలవాటును వదిలిపెడతాడో, రాచకార్యాల్లో యుక్తంగానూ బుద్ధిగాను పనిచేయగలుగుతాడో అతడు తనకంటే బలవంతుని కూడా జయించగలడు. బాహుబలం యుక్తి కలిస్తే అది ఎంత పనైనా చేస్తుంది. నా బాహుబలానికి తోడు కృష్ణుడి బుద్ధిబలం, అర్జునుడి చాకచక్యం కలిసి ఉంటే ఏ కార్యాన్నైనా సాధించగలము. మేము ముగ్గురం కలిసి అనుమానాలు భయాలు వీడి ఈ పనికి సిద్ధపడితే జరాసంధుని జయించగలం అన్నాడు భీముడు.
అప్పుడు కృష్ణుడు, జరాసంధుని నిశ్చయంగా చంపవలసిందే, మరణమే వాడికి తగినది. వాడు ఎనభై ఆరు మంది రాజపుత్రులను అన్యాయంగా కారాగారంలో బంధించాడు. వంద మంది రాజులను హింసించే కోరికతో మరో పద్నాలుగు మంది రాజుల కోసం ఎదురుచూస్తున్నాడు. భీముడు, అర్జునుడు సమ్మతిస్తే నేను వారితో వెళ్తాను. మేము ముగ్గురము కలిసి ఆ మగధరాజును యుక్తితో చంపి బందీలుగా ఉన్న రాజులను విడిపిస్తాం. ఇది నా ఆలోచన అన్నాడు. యుధిష్ఠిరుడు దానికి ఇష్టపడలేదు. కేవలం చక్రవర్తి అనిపించుకోవడానికి నా రెండు కళ్ళైన భీమార్జునను మృత్యువాతకు సిద్ధం చేసినట్లే. అలాంటి అపాయకర కార్యానికి నేను పంపను. రాజసూయాగం ప్రసక్తే లేదు. ఆ ప్రయత్నం వద్దు అన్నాడు యుధిష్ఠిరుడు. అర్జునుడు కలుగజేసుకుంటూ, మనము ప్రఖ్యాతి చెందిన వంశములో పుట్టాము. ధైర్యం, శౌర్యం, వీరకృత్యం లేకుంటే జీవించే ఫలితం ఏమిటి? శత్రుడికి ఎన్ని సుగుణాలున్నా తాను కార్యసాధనకు పాటుపడకపోతే ఆ రాజుకు కీర్తి లభించదు. ఉత్సాహం జయానికి సూచిక. మనం చేపట్టిన కార్యం శక్తి యుక్తితో చేస్తే సంపదను పొందగలం. మంచి బలవంతుడైన అశ్రద్ధతో చేసే ఏ కార్యమైనా విజయవంతం చేయలేదు. తన బలాన్ని గుర్తించకపోతే ఓటమి తప్పదు. మేము బలవంతులమని తెలుసు. దాన్ని ఎంతవరకు ఉపయోగించాలో అంతవరకే ఉపయోగించడానికి మేము భయపడం. యుధిష్ఠిరుడు, మనం యుద్ధం చేయడానికి అసమర్థులమని ఎందుకు అనుకోవాలి? వృద్ధాప్యం వస్తే అడవులకు పోయి శేష జీవితాన్ని నియమానుసారంగా తపస్సు చేసుకోవాలి. ఇప్పుడు మేము వీరత్వంతో మన వంశఘనతను నిలుపుతూ కాలాన్ని గడపాలి అన్నాడు. ఈ మాటలు వింటూ కృష్ణుడు ఆనందపడ్డాడు. భరత వంశంలో కుంతికి జన్మించిన అర్జునుడు మరే ఇతర సలహా ఇవ్వగలడు? వీరుడికి బలహీనుడికి కూడా మరణం తప్పదు కదా. కానీ శత్రుడి వంశాచారం ఏమిటి? శత్రువును ధర్మయుద్ధంలో జయించి కీర్తి సంపాదించడమే. చివరికి యుధిష్ఠిరుడు జరాసంధుని సంహరించే విషయంలో అంగీకారం వ్యక్తం చేశాడు. జరాసంధుని ఎలా వధించారో తర్వాతి భాగంలో తెలుసుకుందాము.